నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, కలియుగంలో ఉన్నాం. మానవ నేత్రాలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వామి కనిపించేటటువంటి శక్తి, ఈశ్వరుడు కనిపించే ఈశ్వరుడు, దత్తుడు, విష్ణువు ఎవరైనా కానీ ఆ శక్తి కనిపించేటటువంటి ఆ శక్తి మనకి లేదు కదా. చూసేటటువంటి పరిస్థితి మనకు లేదు, అంత ఉపాసన బలం మనకి లేదు. కానీ దత్తుడు మాత్రం కనపడతాడు, మనం గుర్తించగలగాలి. అంటే చాలా సులభుడై మనకు కనపడతాడు. మనం ఎంతైతే తట్టుకోగలమో ఆ శక్తిలోనే కనపడతాడు అని అంటూ ఉంటే వింటూ ఉంటాం.
అవును.
మరి ఎలా సాధన చేయాలి, ఎలా గుర్తుపట్టచ్చు, ఎలా మనకి స్ఫురణకు వస్తుంది ఈయన స్వామి, ఈ రూపం స్వామిదే అని ఎలా మనకి స్ఫురణకు వస్తుంది, ఇత్యాది విషయాలు చెప్తారా?
చాలా అద్భుతమైన ప్రశ్న ఇది. ప్రతి ఒక్కరు కూడా నాకు స్వామి కనిపిస్తే బావున్ను, నాకు గురుదేవుడు కనిపిస్తే బావున్ను, దత్తుడు కనిపిస్తే బావున్ను అనుకుంటారు. కలియుగంలో మనకి భగవంతుడు ఇచ్చింది ఏంటంటే, భగవంతుడు నేరుగా కనపడ్డు. దత్తాత్రేయ స్వామి ఒక్కటే కోటాన కోటాన సంవత్సరాల నుంచి ఉన్నారు. స్వామి ఒక్కరే మన మధ్యలో తిరుగుతూ ఉన్నారు. త్రిశక్తి స్వరూపులు ఆయన, అంతే కదా.
అంతే.
త్రిశక్తి స్వరూపులు. ఈశ్వరుడు ప్రత్యేకంగా మనకు వచ్చి దర్శనం ఇవ్వరు, విష్ణుమూర్తి ప్రత్యేకంగా వచ్చి దర్శనం ఇవ్వరు, బ్రహ్మ ప్రత్యేకంగా వచ్చి దర్శనం ఇవ్వరు. గురువు మాత్రము దర్శనమిస్తారు. గురువుని ఎంత నమ్మకంతో నువ్వు పట్టుకుంటే అంత దర్శనం. నమ్మకంతో పట్టుకోవడము అంటే గురువుకి సరెండర్ అవ్వాలి, విశ్వసించాలి, గురువుని నమ్మాలి. ఇదేంటి గురువు చెప్తుంది నేను చేయాలా వద్దా, నేను చేయొచ్చా లేదా, ఆయన నిజమైన గురువా దొంగ గురువా? ఇందాక మనం అధ్యాయంలో కూడా చదివాం కదా. అంటే మన గురు పరంపర ఎలా చెప్పిందంటే సనాతన ధర్మంలో నువ్వు గురువు నుంచి జ్ఞానాన్ని నేర్చుకుంటున్నావు, జ్ఞానం నీకు ప్రసాదిస్తున్నాడు. గురువుకి నువ్వు చేసిన నమస్కారము అది స్వయంగా ఆదిగురు దత్తాత్రేయ స్వామికి వెళ్తుంది. ఆదిగురు దత్తాత్రేయ స్వామి అంటే జ్ఞాన ప్రదాత ఆయన. ఆయనకి మించిన జ్ఞాన ప్రదాత ఎవ్వరూ లేరనిపిస్తుంది ఈ భూలోకంలో. అంత త్రిగుణాత్మక శక్తి ఆయన. ఆయన దత్తం అంటే భక్తుడి కోసం ఆయన దత్తం అయిపోతాడు, ఇంకంతే. ఆ పేరులోనే ఉంది దత్తం, దత్త, దత్తం అయిపోతాడు అనమాట. ఎవరైతే సర్వ శరణాగతి, అన్యదా శరణం నాస్తి స్వామి, నాకు మీరు తప్పించి వేరే దిక్కు లేదు లేదా మీరే నన్ను ఈ సమస్య నుంచి బయటపడేయాలి. లేదా ఆ!
త్రికరణ శుద్ధిగా నమ్మటం ఆయననే కంప్లీట్ గా.
మీరే నన్నిప్పుడు కాపాడాలి. మీరే నాకిచ్చే నాకలా కాపాడుతూనే నాకు తెలీదు స్వామి. నేను చేస్తున్నాను మీ సేవ. మరి మీకు లేదా బాధ్యత, మీరు నన్ను కాపాడరా అని ఆర్తితో అడిగితే ఎన్నో సందర్భాల్లో చేశారు స్వామి. ఎన్నో సందర్భాల్లో. మొన్న మొన్న నాకు ఒక పెద్ద సమస్యొచ్చింది. అంటే పెద్ద సమస్య రీసెంట్‌గా.
మొన్న మొన్న అంటే
మనమే ఏదో ఒకటి మనకేదో ఒక అవసరం ఉంటుంది. ఏదో చేస్తాము. ఒక గోల్డ్ లోనో ఏదో పెడతాము. అలా మనకు సమయానికి చేతిలో డబ్బులుంటాయి, ఉండకపోతాయి. ఏదో ఎక్కడో దానికి కట్టాల్సొస్తది మనకి. ఏంటి ఆ సమయంలో? స్వామి నీకు తెలీదా నా దగ్గర ఏముందో? నా వస్తువు ఉంచాలనుకుంటే నువ్వు ఉంచుతావు. లేదు అది కాదు, నాది కాదంటే నువ్వు తీసేస్తావు. నేను ఇలాగే అనుకున్నాను పద్మిని. ఇలాగే అనుకున్నా. ఇలా అనుకున్నాను. స్వామి దారి చూపించి దాన్ని మళ్ళీ అంటే ఎవరైనా నమ్ముతారు ఇలాంటి విషయాలు? అవి మనకు అనుభవపూర్వకంగా జరిగితేనే నమ్ముతారు. ఎలాగంటే మళ్ళీ నేను వాళ్ళు నాకు ఫోన్ చేయటం, మళ్ళీ దానికి టాపప్ వస్తదంటాం, ఇంకొంచెం కడితే అవుతదంటాం. అంటే ఇలాంటి విషయాలకు కూడా స్వామిని మీరు నమస్కరిస్తారా అనంటే ప్రతి విషయంలో ఇంకా ఆయనకు సరెండర్ అయిపోతే ప్రతి విషయం ఆయనకే చెప్పుకుంటాం.
అంతే కదా, కష్టమైన సుఖమైన ఆయనతోటే.
ప్రతి విషయం అసలు నిజం చెప్పాలంటే తిండి, నిద్ర దగ్గర నుంచి కూడా ఆయనకే చెప్పుకోవాలి. ఒక విధంగా స్వామి నాకు నిద్రొస్తుంది పడుకుంటాను అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే అంత సరెండర్ అయిపోతాం. స్వామి నేనిప్పుడు భోజనం చేస్తున్నాను నాయన నిన్ను తలుచుకుంటా.
నేను ఎప్పుడో విన్నాను, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కృష్ణుడికి చెప్పండి, కృష్ణుడిని రమ్మనండి అని విన్నాను. అది నాకు ఎంత మనసులో విన్న వెంటనే లోపలే ఉండిపోయింది, ఇంకా అది బయటకు వెళ్ళట్లేదు అసలు.
హ్మ్. ఎళ్ళదు.
సో ఇంట్లో నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఫస్ట్ కృష్ణుడి పాదాలకి రాధమ్మ తల్లికి దండం పెట్టుకుని కృష్ణ పద అని అంటాను నేను.
ఆ! కృష్ణ పద అంటే ఆయనొస్ కృష్ణుడంటే ఇంకా విష్ణుమూర్తి.
<laughs> తనతో నాతోనే ఉంటాడు <laughs>
విష్ణుమూర్తి అంటే దత్తుడే.
దత్తుడు.
ఇంకంతే ఆయనే గురువు. నేను అలాగే చెప్తాను. దత్తా మీరొస్తున్నారు నాతో. మీరు నాతో ప్రయాణిస్తున్నారు.
<laughs>
మీరు నాతో కూర్చుంటున్నారు. మీరు నాతోనే ఉంటున్నారు. నా ఆత్మలో మీరే ఉన్నారు. అలా భావించాలంటే సర్వం ఎంత సరెండర్ అయితే ఆయన మనకంత దగ్గరగా ఉంటారు. పరీక్షలనేవి కూడా ఉంటుంటాయి స్వామితో. కానీ నువ్వు సరెండర్ అవ్వకుండా ఏదైనా ఈజీగా వచ్చేయాలి నాకు. స్వామి ఊరికే కనబడాలి అంటే కనబడరు. ఎంత పరితపించాలి స్వామిని. స్వామి కోసం ఎంత పరితపించాలి, ఎంత ప్రేమించాలి, ఎంత సాధన చేయాలి, ఎంత నిన్ను నువ్వు మార్చుకోవాలి. ఒక ప్యూర్ సోల్ అవ్వాలి అనంటే చాలా త్యజించాలి.
డెఫినెట్లీ.
ఎన్నిటికో మనం దూరం అవ్వాలి.
మరి ఇంతకీ ఎలా సాధన చేయాలక్క? ఇప్పుడైతే ఇట్లా నమ్మటం, సర్వస్య శరణాగతి చేయటము, త్రికరణ శుద్ధిగా ఆయన నమ్మటం అనేది చేస్తాం.
చేస్తాం.
ఇంకా అసలు అలా చెయ్యాలి అంటే ఫస్ట్ స్టెప్ ఆయన నామస్మరణ జరగటం కదా. ఏదో పూజ చేసినప్పుడు కాకుండా ప్రతినిత్యం మనసులో స్మరణ జరుగుతూనే ఉండాలి కదా. దాంతోపాటు ఎలా తెలుస్తుంది ఈయన ఆయనే?
ఈయన ఖచ్చితంగా స్వామి రూపంలో వచ్చారు అని ఎలా
ఖచ్చితంగా తెలుసుకోగలిగే శక్తి కూడా స్వామి ఇస్తారు పద్మిని.
ఇస్తారు?
మనం పెట్టాం గుర్తుందా? దత్త కోటి నామ మహాయజ్ఞం.
నామ మహాయజ్ఞం.
దాని గురించి కూడా మనం ఒక ఎపిసోడ్ చేయాలి త్వరలో. అయితే ఆ దత్త నామస్మరణ అనుక్షణం చేసిన వాళ్ళకి అదొక అలవాటుగా మారిపోయింది, ఒక దినచర్యగా. చాలా సంతోషంగా ఉన్నానని కూడా మనకు చాలా కమెంట్స్ వచ్చాయి. అంటే సర్వ ఆపదల నుంచి కూడా, అంటే వాళ్ళు కూడా దత్తం అయిపోయారు, దత్త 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 అని.
డెఫినెట్లీ.
అలా స్వామిని చేరుకోవడానికి మంత్రం ఉన్నాయి. ఇదివరకు కూడా నేను చెప్పాను, ఒక మంత్రము వనికం వౌషట్ అని అనుకొని మీరు పడుకొని, వనికం వౌషట్ అని ఇదివరకు చెప్పాను ఒక మంత్రం.
ఏదక్క? అవును అవును.
ఇప్పుడు నేను వేరే చెప్పబోతున్నాను. అది మీ కలలో వస్తారు స్వామి మీరు చేస్తే అని చెప్పాను. కలలో కాదు పద్మిని, అది ఎక్కడికైనా వెళ్ళి కూర్చొని ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక క్షేత్రం, దత్తక్షేత్రం, ఎక్కడైతే ఆయన శక్తులు ప్రాణశక్తులు అన్నీ కూడా ఉన్నాయో, అంటే జాగృతం అవుతూ ఉన్నాయి, అక్కడ కూర్చొని సాధన చేస్తే భూత భవిష్యత్తు వర్తమానాలు కూడా ఆయన తెలియజేస్తారు. అంత శక్తి ఉంది దత్తుడిది. ఏంటంటే వెంటనే ఆయన అలా కురిపిస్తారు, అంత అనుగ్రహం కురిపిస్తారు ఆయన.
అద్భుతం అద్భుతం.
అలా నేను ఇప్పుడు చెప్పే మంత్రాన్ని గనక మీరు సాధన చేస్తూ, స్వామి మీరు మాకు కనబడాలి ఒక్కసారి, అంటే మీరు కనబడుతున్నా మేము గుర్తించలేకున్నాం. ఆయన కనబడుతుంటారు కానీ మనం గుర్తించే శక్తి మనకు ఉండదు, అస్సలు ఉండదు.
గుర్తించే శక్తి ఉండదు. అవును.
అలాంటి శక్తి మీకు కలగాలి, స్వామిని గుర్తించాలి. అలా గుర్తించాలి అని అంటే మీరు ఎన్నో మారాలి. మీరు ఈ మంత్రం చదివినా కూడా మీలోని చేంజెస్ ఉండాలి, క్వాలిటీస్ మారాలి. అవన్నీ అవ్వాలంటే సమయం పడుతుంది, అయినా ప్రయత్నం చేయండి. నేను ఇప్పుడు చెప్పే మంత్రం సాధన చేయండి. ఎలాగైనా స్వామి మాకు కనబడాలంటే గోవు రూపంలో, బాలుడి రూపంలో, భైరవుడి రూపంలో, యతీశ్వరుడి రూపంలో, సిద్ధపురుషుడి రూపంలో, అవధూత రూపంలో, మానవ రూపంలో కూడా కనబడతారు.
రైట్,
ఆ మంత్రాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాను.
చెప్పండి.
ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ నమః. మరొకసారి చెప్తాను. ఓం హ్రీం పరబ్రహ్మ పరమాత్మనే హరిహర బ్రహ్మేంద్రాయ దత్తాత్రేయాయ నమః.
ఇది ఎన్నిసార్లు చేసుకోవాలి?
ఇది 108 సార్లు, ఇంకా ఎక్కువ సార్లు కావాలి.
రైట్
స్వామి మాకు ఏదో ఒక రూపంలో కనబడాలి. ఆ రూపంలో కనబడినప్పుడు మేము గుర్తించాలి స్వామిని, ఆయన అనుగ్రహం మాకు కావాలి అనుకునే వాళ్ళు ఎన్నిసార్లైనా చేయొచ్చు.
రైట్. బ్యూటిఫుల్ అక్క. డెఫినెట్ గా సాధన చేస్తూ ఓన్లీ ఈతి బాధలకి ఆయనని స్వామి నాకు ఈ కష్టం తీర్చు, నాకు ఈ కోరిక తీర్చు కాదు, ఆయన మీద ప్రేమ ఉంటేనే ఇది మనం చేరుకోగలమా, దీని ఒకసారి ట్రై చేద్దామనే ఖచ్చితంగా ఆలోచన వస్తుంది. ఆయన చూడాలి.
అవునవును, ఖచ్చితంగా. జ్యోతులు పెడతాము, గురుచరిత్ర పారాయణం జరుగుతూ ఉంటుందో 7 రోజులు కూడా వివిధ రూపాల్లో స్వామి వస్తున్నారు అక్కడికి.
బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్. చాలా చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని మాకు తెలియజేశారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.